ఆ, చాలు అంతే మంట వరకు.
ఏంది నీళ్ళే ఉన్నాయి?
హాయ్ ఫ్రెండ్స్, నేను వంట చేస్తున్నా ఈరోజు. ఏంటిది ఏంటిది అదే ఏం తోటకూర పప్పు.
ఓన్లీ తోటకూర ఉంది, పప్పు ఏది ఇందులో?
ఇది తోటకూర పప్పు.
చూడండి పప్పు.
హాయ్
హాయ్ గాయ్స్.
మేము తోటకూర పప్పు చేస్తున్నాం. పప్పు లేదు కానీ తోటకూర మాత్రం ఉంది.
ఉప్పు కారం ఉండదు, మేము పేషెంట్స్
పేషెంట్స్ పెడతారు మీరు.
చాలా మంచిది.
వెజ్జా?
నాన్ వెజ్.
ఇప్పుడు ఎట్లా, ఓన్లీ వైట్ రైస్ మీద లేకపోతే?
White rice one two three four
Ready.
షూట్ జరగాలి. షూట్ అయిన తర్వాత అందరూ తింటారు ఫుడ్. అంటే మిగతా వాళ్ళు కాకుండా మా క్యారెక్టర్స్ మొత్తం తింటాయి.
ఆ,
అవి వెయ్యి ఇంకా కొన్ని కొన్ని వెయ్యి. అది పట్టుకో, మూత పట్టుకో శ్వేత.
లెవెన్ మెంబర్స్. ఒకటి వెజ్, పక్క కూడా వెజ్ కదా.
వెయ్యి కొన్ని కొన్ని వేయకు, గట్టిగా పట్టేయి.
పదకొండు మంది.
ఎవరెవరు నాన్ వెజ్ ఎవరు, వెజ్ వెజ్ ఎవరు?
సత్యరెడ్డి సార్ ఒక్కర్లే కదా.
భారతి ఎందుకు?
డైటింగ్.
ఏ తిను, ఏముందబ్బా?
మూత పెట్టేసేయి.
ఏం కాదు నాన్న, మన సత్యరెడ్డి గారికి వెజ్.
కొంచెం పుల్లలో లోపల పెట్టండి, లోపలది పుల్లలో.
తిన్ని ఫుడ్ దగ్గర ఏముంది లక్ష్మి తినండి.
రైట్, ఓకే సార్, ఇప్పుడు వాళ్ళ సజెషన్లు మీకు తీసినా.
నువ్వు ఆ సైకిల్ చేయాల్సింది నాగడం కాదు.
అటు చూడు వాళ్ళ బ్యాక్ సైడ్ సార్.
మాట్లాడిన తర్వాత ఏదైనా ఉన్నది.
మంచిగా వెజ్ వండితే సత్రెడ్డి సార్ నేను తినటిది కదా స్వా- శ్వేత.
డైరెక్ట్ వండితే
ఈ పప్పు మీకే అక్క.
ఏ ఆకలి వేసినావు రామదం ఆకలా?
అందులో తోటకూర కనబడుతుంది కానీ పప్పు కనబడట్లా.
తోటకూర జ్యూస్ ఆగచ్చు.
కిందకు పోయింది, ఆకు పైకి తేలి.
సైలెన్స్ సైలెన్స్, కొంచెం ఆగు. రోలింగ్ యాక్షన్.
నాకడి మీద ఉంది
లేదు, రియల్ న్యాచురల్ రియల్గా వండేటప్పుడు ఎట్లా
హాయ్ ఫ్రెండ్స్.
మేకింగ్లో ఉందా?